ఈ ఎగ్జిట్ పోల్ రాజేశ్వరి ఎగ్జిట్ పోల్ సర్వే అని మేము చేసిన ఎగ్జిట్ పోల్ సర్వే ప్రకారం వైఎస్ఆర్సిపికి నూట ఆరు తొంభై ఆరు నుంచి తొంభై ఎనిమిది స్థానాలు కైవసం చేసుకుంటుందని మా సర్వే ప్రకారం వచ్చింది అదే టీడీపీకి ఎనభై నాలుగు నుంచి ఎనభై ఐదు లోపల నిలబడవచ్చని మేము అనుకుంటున్నాము కానీ ప్రతిపక్షంగా గట్టిపోటుగా టీడీపీ ఉంటుంది మరి ఇంకా రెండు మూడు స్థానాలు జనసైన్య ప్రభావం ఎక్కువగైనా ప్రభావించింటే ఇంకా రెండు మూడు స్థానాలు తగ్గే అవకాశాలు కూడా ఉన్నాయి మా మా సర్వే ప్రకారం ఎందుకైనా వైఎస్ఆర్సీపీ అధికంలో ఉంటుందని తొంభై పై చిలుపుతనే స్థానాలతో వైఎస్ఆర్సీపీ ఉంటుంది ముఖ్యంగా మా నియోజకవర్గంలో చాలామంది ముఖ్యంగా మా స్థానికంగా చెప్పుకోవాలా ఎనిమిది నుంచి పన్నెండు వేలు మెజార్టీతో బుట్టా రేణుకమ్మ గారు కూడా గెలుస్తారు మరి ఆమెకి చేనేత సామాజిక వర్గం పని చేసి ఉంటే ఆమెకి క్యాస్ట్ అనే దానికి వేసి ఉంటే ఇరవై వేలతో మెజార్టీతో గెలుస్తుంది లేకపోయినా మా పార్టీ బాధ్యత ప్రకారంగా వైఎస్ఆర్సీపీ పార్టీ బాధ్యత పరంగా మా పార్టీ కాదు మేము సర్వే ప్రకారం చెప్తాము వైఎస్ఆర్సీపీ వాళ్ళు బాధ్యత పరంగా ఓటర్స్ ఓటర్స్తో పది నుంచి పన్నెండు వేలు మెజార్టీతో బుట్టారేణుకమ్మ గారు ఖచ్చితంగా గెలుపొందుతుందని మా సర్వే సమస్య చెప్పింది మరి అదేవిధంగా రాయలసీమ ముప్పై ఆరు నుంచి ముప్పై ఏడు స్థానాలు వస్తాయి మరి నెల్లూరు నుంచి అటు వరకు వైఎస్ఆర్షిప్కి ఇరవై స్థానాలు వస్తాయి మరి ఈస్ట్ వేస్ట్ కూడా ఒక పది స్థానాలు వస్తాయి విశాఖపట్నము మరి వైజాగ్ వైపు కూడా త్రీగుల్ క్యాప్టెన్లో కూడా వైఎస్ఆర్షిప్కి ముప్పై ఐదు స్థానాలు పైబడి వస్తాయి మొత్తం కలిపి తొంభై ఎనిమిది స్థానాలు వస్తాయి జనసేన ప్రభావము కాప సామాజిక వర్గం అనేదానికి ఏమైనా కూటమికి ప్రభావించింటే అది ఇంకా మూడు సీట్లు తగ్గే అవకాశాలు కూడా ఉండొచ్చు అని మా సమస్య చెప్పింది మరి కర్నూలు జిల్లాలో ముఖ్య మన జిల్లాలో ఆదోని తగ్గపూరు పోయిట్గా నడుస్తుంది అది వైఎస్ఆర్సీపీ బీజేపీ కూటమి అనేది చిన్న చిన్న మెజార్టీతోనే నిలబడినాయి మరి ఆలూరు కూడా వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంటుంది మంత్రాలయం వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంటుంది మరి పత్తికొండ తగ్గఫూర్ ఫైట్లో ఉంది అది టీడీపీకి పోతుందే అని మన జిల్లాలో నాలుగు స్థానాలు పోతాయని మేము లెక్కలేసినాము అదేవిధంగా బనగానపల్లి ఉమ్మడి జిల్లా ప్రకారం బనగానపల్లి టీడీపీకి పోతుంది కర్నూలు కూడా టీడీపీకి పోతుందని మా సమస్యలో వచ్చింది మరి బయటపడితే ముస్లిమ్స్ మైనార్టీ నాయకుడిగా చిన్న మెజార్టీతో బయటపడచ్చు లేదా టీడీపీ సంస్థ టీడీపీ బయటపడుతుందని మా సంస్థలో తేలింది కర్నూలు జిల్లా ఉమ్మడి కర్నూలు జిల్లాలో నాలుగు స్థానాలు టీడీపీ పోతుంది అనంతపురం డిస్టిక్లో ఐదు నుంచి ఆరు స్థానాలు కైవసం చేసుకుంటుంది టీడీపీ వైఎస్ఆర్సిపి తొమ్మిది నుంచి పది స్థానాలు కైవసం చేసుకుంటుంది చిత్తూరు జిల్లా పదకొండు తొమ్మిది పది నుంచి పదకొండు స్థానాలు కైవసం చేసుకుంటుంది అదే కడపలో ఒక స్థానం పోతుందని మా సంస్థలో తేలింది మరి తొమ్మిది నుంచి పది చేసుకోవచ్చు ఒక స్థానం పోవచ్చు మొత్తం మా సంస్థ నూట ఎనిమిది తొంభై ఎనిమిది స్థానాలు వైఎస్ఆర్సిపికి వస్తుందని మా సంస్థ చెప్పింది మరి టీడీపీకి ఎనభై నాలుగు నుంచి ఎనభై మూడు స్థానాలు వస్తాయని మా సంస్థలో ఏర్పడింది జనసేన ప్రభావము ఎక్కువ చూపితే మాత్రంగా తొంభై రెండు తొంభై మూడు తొంభై ఐదు స్థానాల్లో నిలబడిపోయే అవకాశాలు ఉన్నాయని మా సంస్థ పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారు అతనికి మూడు నుంచి ఆరు సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి బీజేపీకి మన కర్నూలు జిల్లాలో ఒక స్థానము ఫైట్గా నిలబడింది అది ఓడుతుంది అనేదానికి చెప్పనీకి చెప్పు నీకు రాదు గెలుస్తా అనే దానికి చెప్పునికి రాదు మూడు నెలల నుంచి సర్వే ఇచ్చినాము మాకు ప్రస ప్రకాశం డిస్టిక్లో ఇద్దరు ఉన్నారు మరి విశాఖపట్నంలో కూడా ఇద్దరు ఉన్నారు గుంటూరు కృష్ణా జిల్లాల్లో కూడా ఇద్దరు ఉన్నారు మరి మేము అదే సమస్య కోసమై మన అనంతపురం జిల్లాలో ఒకరు ఉన్నారు మా సమస్యని ఏర్పాటు చేయడానికి చిత్తూరు జిల్లాలో కూడా ఒకరు ఉన్నారు మేము నిన్ననే పోయి వచ్చినాము అక్కడ కూడా మూడు స్థానాలు ఆమె ఈ మన మా మినిస్టర్ రోజా గారు కూడా ఓడిపోతుందని మా సంస్థలో వచ్చింది మరి అదేవిధంగా మూడు స్థానాలు కైవసం చేసుకుంటారు టీడీపీ అని మా సంస్థ తరపున తెలియజేయడం కూడా జరిగింది మా రాజేశ్వరి సమస్యలో మా సర్వే సమస్యలో వైసీపీ తొంభై ఎనిమిది స్థానాలు కైవసం చేసుకొని మళ్ళీ అధికారంలోకి వస్తుందని మా సంస్థ తేల్చింది అదేవిధంగా మా సంస్థ రాజేశ్వరి సంస్థ మా పేరు కోటేకల్ లక్ష్మణ ఎమ్మె కర్నూలు జిల్లా ఎమ్మెగనూరు మండలం